హలో, నేను సిఎస్ రావు. మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi అందరికీ పరిచయం ఉంది ఆయన పేరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి శీలాన్ని శంకిస్తూ మాట్లాడినటువంటి లీడర్, తిన్నింటి వాసాలకే లెక్క పెట్టేటువంటి నైజం ఉన్నటువంటి లీడర్ Vallabhaneni Vamsi. ఎందుకంటే ఆయన రాజకీయ ప్రస్థానం అంతా కూడా తెలుగుదేశం పార్టీ నుంచే ప్రారంభమైంది. ఎక్కడో కింది స్థాయిలో ఉన్నటువంటి వల్లభనేని వంశీని ఒక రాజకీయ నాయకుడిగా చేసింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ అండదండగా నిలిచింది. ఆ ఫ్యామిలీనే టార్గెట్ చేస్తూ మాట్లాడారు Vallabhaneni Vamsi. తెలుగుదేశం పార్టీ టికెట్ తోటి గెలిచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అసెంబ్లీ వేదికగా చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ ఫ్యామిలీని దూషించినటువంటి ఎమ్మెల్యే Vallabhaneni Vamsi. ఆ కారణంగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారు. ఆయన ఓడిపోయిన తర్వాత నుంచి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు అనుకున్నారు. కొన్ని రోజులు అమెరికాలో ఉన్నారు, అమెరికాకు పారిపోయాడు అని చెప్పి ప్రచారం జరిగింది. అమెరికాలో బిజినెస్ పెట్టారు. అమెరికాలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలతో కలిసి ఆయన బిజినెస్ చేసుకుంటున్నారు. ఆయనకి గ్రీన్ కార్డు కూడా వచ్చేసింది. ఈబీ ఫైవ్ వీసాతోటి వెళ్ళిపోయాడు ఆయన, ఇంక మళ్ళీ తిరిగి రాడు. ఇలాంటి ప్రచారం కూడా జరిగింది. ఆ ప్రచారానికి తెరదించుతూ ఆయన ఆంధ్రలో, అందు అందులో గన్నవరంలో ఆయన కనిపించారు. గన్నవరంలో ఆయన మీద కేసు నమోదైంది. ఆయన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి పంచన ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట మద్దతు మద్దతు ఇస్తూ వచ్చారు. ఆ సమయంలోనే తెలుగుదేశం పార్టీ గన్నవరం కార్యాలయం మీద దాడి జరిగింది. ఆ దాడికి సంబంధించి కంప్లైంట్ చేశారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ కంప్లైంట్కి సంబంధించినటువంటి కేసు నమోదు కాలేదు, కంప్లైంట్కే పరిమితమైంది, ఎఫ్ఐఆర్ చేయలేదు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కంప్యూటర్ ఆపరేటర్గా ఉన్నటువంటి సత్యవర్ధన్ అనేటువంటి అతను, ఆఫీసులో పనిచేసే అతను కంప్లైంట్ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ గన్నవరం ఆఫీస్ మీద దాడి జరిగింది, ఈ దాడికి కారకులు అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో పాటు కొంతమంది అనుచరులు అని చెప్పి ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ మేరకు ఎఫ్ఐఆర్ చేశారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. విచారణ చేశారు. దాదాపు డెబ్బై ఎనభై మందిని విచారించారు. దాంట్లో నిందితులు ఉన్నారు. ఆ నిందితుల్లో ఒకళ్ళు Vallabhaneni Vamsi. ఆ కేసు విచారణ జరుగుతున్నటువంటి సందర్భంగానే ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేశారు. ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేసి హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు నో చెప్పింది. దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు మీరు ట్రయల్ కోర్టులోనే తేల్చుకోండి అని చెప్పి చెప్పింది. దీంతో ట్రయల్ కోర్టులో ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తూ ట్రయల్ కోర్టుకు అటెండ్ అయ్యారు Vallabhaneni Vamsi. ఆ ట్రయల్ కోర్టుకి అటెండ్ అయ్యేటువంటి సమయంలోనే రకరకాల జిమ్మిక్కులు Vallabhaneni Vamsi చేశారు అని చెప్పి అప్పట్లోనే వచ్చింది న్యూస్. అయితే ఇప్పుడు తాజాగా ఆయన ఓవర్ ఓవర్ స్మార్ట్, జనరల్గా ఆయన చాలా తెలివిగల పొలిటీషియన్ Vallabhaneni Vamsi. రాజకీయ వర్గాల్లో ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, చాలా ఓవర్ స్మార్ట్గా ఉంటారు Vallabhaneni Vamsi అని చెప్పి రాజకీయ వర్గాల్లో ఉండేటువంటి వాళ్ళే, తన తోటి ఉండేటువంటి వాళ్ళే చెప్తుంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలా ఓవర్ స్మార్ట్ అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే సీతారామాంజనేయులు అనేటువంటి ఒక ఐపీఎస్ ఆయన మీదనే పోరాడారు Vallabhaneni Vamsi ఒక కేసులో. అప్పట్లో ఆయన ఏదో మహిళలకు సంబంధించి ఆయన వ్యవహరించారు, లైంగిక వేధింపులకు పాల్పడ్డారు అనేటువంటి కేసులో Vallabhaneni Vamsi సీతారామాంజనేయుల వ్యవహారాన్ని బజార్కి ఇచ్చారు. అప్పుడే ఐపీఎస్ మీద పోరాడే ధైర్యం చేసినటువంటి ఒక ఎమ్మెల్యేగా పేరుంది వంశీకి. ఆ తర్వాత అనేకమైనటువంటి సెటిల్మెంట్స్లో కానీ అనేకమైనటువంటి వ్యవహారాల్లో ఓవర్ స్మార్ట్గా వంశీ వ్యవహరిస్తారు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఒక అభిప్రాయం కొంతమందిలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సంక్రాంతి పండుగ సందర్భంగా క్యాసినోస్ నిర్వహించారు. ఆ సందర్భంగా కూడా చాలా ఓవర్ స్మార్ట్గా వ్యవహరించారు. ఓవర్ స్మార్ట్గా వ్యవహరించి ఆ క్యాసినోస్ వ్యవహారం మొత్తం కూడా ఆ రోజున గుడివాడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి kodali nani మీద వేసేశారు. kodali nani Vallabhaneni Vamsiకి ఆ రోజున బాగా అండగా ఉన్నారు. కానీ ఇద్దరు కలిసి చేశారు ఆ క్యాసినోస్ వ్యవహారం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అప్పుడు అది కూడా ఒక పెద్ద రాద్ధాంతం జరిగింది. ఇప్పుడు ఈ కేసు విషయంలో కూడా Vallabhaneni Vamsi ఓవర్ స్మార్ట్గా వ్యవహరించారు అనేటువంటి ఒక వర్షన్ బయటకు వస్తుంది. ఈ సత్యవర్ధన్ అనే అతను తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా ఉంటారు. ఇతను వంశీతోటి కూడా సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో రెండు వేల పంతొమ్మిది వరకు కూడా కీలకంగా ఉన్నారు వంశీ. అప్పటి నుంచే గన్నవరంలో ఉన్నటువంటి ప్రతి తెలుగుదేశం కార్యకర్త వల్లభనేని వంశీకి తెలుసు. సత్యవర్ధన్ కూడా ఖచ్చితంగా తెలిసే ఉంటాడు, సన్నిహితుడు కూడా అయి ఉంటాడు. దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కొనసాగారు కాబట్టి సుదీర్ఘకాలం పాటు Vallabhaneni Vamsi కార్యకర్తలు సన్నిహితంగా ఉంటారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలిసి ఉంటారు. పైగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్ ఆపరేటర్గా ఉన్నారని అంటే సత్యవర్ధన్ ఖచ్చితంగా వల్లభనేని వంశీతోటి ఖచ్చితంగా పరిచయాలు ఉంటాయి, ఉండడంలో కూడా తప్పు లేదు.
ఎందుకంటే పార్టీ కార్యాలయంలో పనిచేసేటువంటి వాళ్ళు లీడర్లతోటి సన్నిహితంగానే ఉంటారు. ఆ సాన్నిహిత్యంతో సత్యవర్ధన్ని పిలిపించుకొని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసి చేసినటువంటి కంప్లైంట్ని వెనక్కి తీసుకునేలాగా Vallabhaneni Vamsi చేయగలిగారు అనేది ఇప్పుడు ఆయన మీద ఉన్నటువంటి ఒక ఆరోపణ. సత్యవర్ధను ట్రయల్ కోర్టులో ఎస్సీ ఎస్టీ విజయవాడలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి కోర్టులో ఒక వీడియో వాంగ్మూలం ఇస్తూ దాంతోపాటు అఫిడవిట్ కూడా ఇచ్చారు. దా అఫిడవిట్లో ఏముంది? ఆ రోజున తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు తాను లేను, ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను అసలు కార్యాలయంలో నేను లేను, కాబట్టి ఆ ఇన్సిడెంట్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, పోలీసులు ప్రెజర్ చేసి తనతోటి కంప్లైంట్ తీసుకున్నారు అనేది ఆయన ఇచ్చినటువంటి అఫిడవిట్ జడ్జికి. ప్లస్ వీడియోలో మాట్లాడి ఆ వీడియోను కూడా జడ్జికి సబ్మిట్ చేశారు. జడ్జికి సబ్మిట్ చేశారు అఫిడవిట్ని, వీడియోతో పాటు రాతపూర్వకం కూడా అఫిడవిట్ ఇవ్వడం జరిగింది సత్యవర్ధను. ఏ జడ్జికి ఇచ్చారు సత్యవర్ధను ఈ అఫిడవిట్ని అని అంటే హిమబిందు అనేటువంటి జడ్జికి ఇచ్చారు. ఎవరు ఈ హిమబిందు జడ్జి అని అంటే అది యాదృచ్ఛికమా లేదంటే మరి అలా జరిగిందా అసలు ఏంటి అని అంటే నిజంగానే యాదృచ్ఛికం అనిపిస్తుంది. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నారు కదా స్కిల్ డెవలప్మెంట్ కేసులో. ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి ప్రాథమిక విచారణ ప్రాథమికంగా కోర్టులో విచారణ జరిగినప్పుడు జడ్జిగా ఉన్నారు హిమబిందు గారు. అప్పుడు ఏసీబీ కోర్టులో ఉన్నారు. ఆ కోర్టులో హిమబిందు గారే ఆ హిమబిందు గారే ఇప్పుడు ఈ కోర్టులో కూడా ఉన్నారు. ఆ రోజున రిమాండ్ పంపించారు చంద్రబాబు నాయుడు గారిని. యాభై మూడు రోజులు రిమాండ్లో ఉన్నారు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు. రిమాండ్కి విధించిన హిమబిందు గారే ఇప్పుడు ఈ కోర్టులో కూడా ఉన్నారని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు సత్యవర్ధన్ కూడా హిమబిందు జడ్జి గారికి ఈ అఫిడవిట్ని ఇవ్వడం జరిగింది. దీంతో తెలుగుదేశం పార్టీ ఒక షాక్ గురైంది. కంప్లైంట్ ఇచ్చినటువంటి సత్యవర్ధను యూటర్న్ తీసుకొని ఆ కంప్లైంట్ పోలీసులు ప్రజలతోటి ఇచ్చాను, ఆ రోజు నేను అసలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో లేను అని చెప్పేసి నేరుగా జడ్జికే అఫిడవిట్ ఇచ్చారు కాబట్టి ఈ కేసు వీగిపోయిందని చెప్పేసి అనుకున్నారు. కానీ విచిత్రమైనటువంటి మలుపు తిరిగింది. ఏ మలుపు తిరిగిందని అంటే సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసేసి Vallabhaneni Vamsi అండ్ టీం సత్యవర్ధన్ చేత ఒక వీడియో తయారు చేయించి అఫిడవిట్ రాయించి జడ్జికి వీళ్ళే ఇప్పించారు Vallabhaneni Vamsi అనేటువంటి ఒక కంప్లైంట్ సత్యవర్ధన్ బంధువులు లేటెస్ట్గా ఇచ్చారు. దీంతో ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని మళ్ళీ సత్యవర్ధన్ పిలిచి పోలీసులు మాట్లాడితే సత్యవర్ధన్ చాలా క్లియర్గా చెప్పాడు, తనను బెదిరించారు Vallabhaneni Vamsi and team, kidnap చేశారు, నా మీద దాడి చేశారు, దాంతో భయపడిపోయి నేను వీడియో చేయడం జరిగింది, ఆ వీడియోతో పాటు అఫిడవిట్ కూడా జడ్జికి ఇవ్వడం జరిగింది అని చెప్పి పోలీసులు చెప్పారు. దీంతో కేసు మళ్ళా మొదటికి వచ్చింది. మొదటికి రావడంతో పాటు మరింత సీరియస్ అయింది. సీరియస్ అయ్యి ఇప్పుడు వాళ్ళ బంధువులు ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకుని సత్యవర్ధన్ని పిలిచి మాట్లాడితే ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం మేరకు ఎఫ్ఐఆర్ చేసి ఆంధ్రప్రదేశ్ పోలీసులు విజ హైదరాబాద్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి బుధవారం రోజు రాత్రి విజయవాడకి తీసుకెళ్లారు. విజయవాడకి తీసుకు తీసుకెళ్ళి విచారిస్తున్నారు ఇప్పుడు ఆయన్ని. ఈ మొత్తం జరగడానికి కారణం ఏంటి, అసలు అరెస్ట్ చేసి తీసుకెళ్లాల్సినంత సీరియస్గా పోలీసులు వ్యవహరించారని అంటే, జనరల్గా ఆ కేసు దానిపాటికి అది కోర్టులో నడుస్తూ ఉంటే అరెస్ట్ అయ్యిండేవాళ్ళు కాదు, ముందస్తు బెయిల్ వచ్చిండేదేమో. ఎందుకనంటే ముందస్తు బెయిల్ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద చేసినటువంటి వాళ్ళకి వచ్చింది, దీంట్లో కూడా ముందస్తు బెయిల్ వచ్చిండేదేమో. కానీ Vallabhaneni Vamsi ఓవర్ స్మార్ట్గా వ్యవహరించి ఆయన తన అరెస్ట్ వరకు తీసుకొచ్చుకున్నాడు ఇష్యూని. ఇక్కడ పొలిటికల్ వర్గాల్లో రెండు అంశాలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఒకటి, ట్రాప్ చేశారా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వల్లభనేని వంశీని, లేదా Vallabhaneni Vamsi ఓవర్ స్మార్ట్గా వ్యవహరించి తన తన ఇబ్బందిని తనే తెచ్చుకున్నాడా, నిన్న మునిగిపోయాడా అనేది నడుస్తుంది. ఇప్పుడు Vallabhaneni Vamsi గారి గురించి తెలిసినటువంటి వాళ్ళు, తెలుగుదేశం పార్టీ ప్రాసిక్యూషన్ విభాగానికి సంబంధించినటువంటి బలం తెలిసినటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇది Vallabhaneni Vamsi తనకు తను తలకు తెచ్చుకున్నటువంటి భారమేని, తనకు తను ఓవర్ స్మార్ట్గా వ్యవహరించి మునిగిపోయాడు, ఈ విధంగా నిన్న మునిగాడు, లేదంటే తెలుగుదేశం పార్టీ ప్రాసిక్యూషన్ అంత బలంగా లేదు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ ప్రాసిక్యూషన్ బలంగా ఉంటే కనుక ముందస్తు బెయిల్స్ ఎలా వస్తాయి, బెయిల్స్ మీద వచ్చేటటువంటి వాళ్ళు ఎప్పుడు వస్తారో కూడా వాళ్ళకి తెలియదు, అలాంటి సిచ్యువేషన్లు వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళేదో ప్రీ ప్లాన్డ్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ట్రాప్ చేసి వల్లభనేని వంశీని సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసినట్టు చేసి పుట్టించి క్రియేట్ చేసి వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు అనేటువంటి వాదనకి ఆస్కారం లేదు అనేది ఒక అభిప్రాయం. అలాగే Vallabhaneni Vamsi గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇతను ఓవర్ స్మార్ట్ అయి ఉంటుంది, సత్యవర్ధన్ని పరిచయాలు ఉంటాయి కాబట్టి సత్యవర్ధన్ తోటి తనే పిలిపించుకొని అతన్ని నయానో భయానో సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి ఖచ్చితంగా వీడియో చేయించి అఫిడవిట్ని తయారు చేసి జడ్జికి ఇప్పించుంటారు Vallabhaneni Vamsi. ఆ తర్వాత సత్యవర్ధను తెలుగుదేశం పార్టీ వాళ్ళు పిలిచి మాట్లాడినప్పుడు సత్యవర్ధను జరిగినటువంటి విషయాన్ని చెప్తే అది కంప్లైంట్ రూపంలో వెళ్ళి కిడ్నాప్ రూపంలోకి ఈ కేసు వెళ్ళిపోయి ఉంటుంది. ఇదంతా కూడా Vallabhaneni Vamsi ఓవర్ స్మార్ట్ కారణంగానే జరిగింది అని చెప్పి ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. సో దీంట్లో ఈ రెండు వర్షన్లో ఏది కరెక్ట్? తెలుగుదేశం పార్టీ ట్రాప్ చేసి Vallabhaneni Vamsi ని అరెస్ట్ చేసేటానికి ప్లాన్ చేసిందా, లేదంటే Vallabhaneni Vamsi ఓవర్ స్మార్టా? దీంట్లో మీరు ఏది నమ్ముతున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. Thank you very much.